CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. సమాజ అభివృద్ధిలో జర్నలిస్టుల సేవలు ప్రశంసనీయం. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవంలో టీడీపీ నగర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నరేష్ చౌదరి, పచ్చప్ప. జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించాలి. రాష్ట్ర కార్యదర్శి ఎన్ లక్ష్మీపతి. చిత్తూరు సమాజాభివృద్ధిలో జర్నలిస్టుల పాత్ర కీలకంగా ఉందని, వారి పాత్ర ప్రశంసనీయమని తెలుగుదేశం పార్టీ చిత్తూరు నగర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నరేష్ చౌదరి, పచ్చప్పలు పేర్కొన్నారు. బుధవారం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నగరంలోని స్థానిక రాస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బుద్ధిమాంద్య వృద్ధాశ్రమంలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఆ సంఘ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జాన్ బాబు, ఫిరోజ్ బాషా అల్లా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
సార్.
సార్.
ఎస్ఐ సార్ సార్
నువ్వు ఎందుకు స్వామి ముందుకు పోతావు?
ప్రెసిడెంట్ ఆయన ఆయన పెట్టడం లేదు.
ఉన్ని, వాళ్ళు రావాలి అప్పుడు ముందుకు రావాలి కదా.
Okay.
Journalist association of Andhra Pradesh ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మన వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల్ లక్ష్మణ్ గారి ఆదేశాల మేరకు ఇరవై ఏడు జిల్లాల్లోనూ ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా జిల్లాల వారీగా వారి వారు కార్యవర్గ సభ్యులు ఎక్కడెక్కడ చేస్తారో ఆ విధంగా ఏకకాలంలో చేస్తున్నాము. అందులో భాగంగా చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లా అధ్యక్షులు కార్యవర్గ కార్యదర్శుల వారి అధ్యక్షంలో రాష్ట్ర కార్యదర్శిగా నేను ఇక్కడ హోం జిల్లా కాబట్టి ఇక్కడ నుండి ఈ కార్యక్రమాన్ని నేను చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి, పుంగనూరులో అన్ని జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల చేస్తున్నాము. యూనియన్ అనేది ప్రతి ఒక్క పత్రికలకు ఉంటుంది. అదేవిధంగా అసోసియేషన్ తరఫున జర్నలిస్టులకు అసోసియేషన్ అనేసి ఆర్ట్ దాదాపు ముప్పై మూడు సంవత్సరాలుగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యలపైన, ప్రభుత్వానికి తెలియజేస్తూ, అదేవిధంగా మా అసోసియేషన్ ఏర్పడి జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా వారు వెన్నంటుండి వారి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్న ఏకైక యూనియన్ ఏదంటే ఇప్పుడు ప్రస్తుతానికి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ యూనియన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు మేము ఉప్పల్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ముందుకు సాగుతున్నామని చెప్తున్నాము. అదేవిధంగా మేము చేస్తున్న ఈ చిన్న కార్యక్రమం అనేసి దానికి సహకరించిన రాస్ ఆర్గనైజేషన్ ఆర్గనైజర్ ముత్యాల శెట్టి గారికి ప్రత్యేకంగా అభినందన చేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు, ఇతర నాయకులు కూడా వచ్చి జస్ట్ రావడం, వాళ్ళు అతిథులుగా రావడమే వచ్చి జర్నలిస్ట్ యూనియన్కి ఒక సందేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే మాకు సహకరించిన లోకల్ ఛానల్ మీడియా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు జర్నలిస్టుల ఆవిర్భావ దినోత్సవంగా ఈరోజు మన తపోవనంలో మా ఫుడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇందుకు పిలిపించిన మా
రాష్ట్ర కార్యదర్శి.
స్టేట్ సెక్రటరీ లక్ష్మీపతన్న గారికి మరియు తదితరులందరికీ నా యొక్క ధన్యవాదములు. చాలా thank you. ఇలాంటి మంచి పనులు మీరు చేస్తుంటే మాకు కూడా చేయాలని అనిపిస్తూ ఉంది కాబట్టి మేము ఇలాంటివి చేద్దాము. మా గురజాల జగన్మోహన్ గారి అడుగులో ఆయన చిత్తూరులో ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన నడకలోనే మేము కూడా ముందుండి ఆయన నడకతో మేము చేసుకుంటూ మంచి చిత్తూరు డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. దీనికి ముఖ్యంగా మీడియా అందరూ కూడా సహకరిస్తున్నారు. చాలా ధన్యవాదాలు. మీడియానే మెయిన్. మీరందరూ మీరందరూ చేసే మే మేము చేసే మంచి పనుల్ని ప్రజల్లో తీసుకెళ్లేది ఈ మీడియా మిత్రులే కాబట్టి ముఖ్యంగా వాళ్ళకి చాలా ధన్యవాదాలు.